హలో అండి, అందరికీ నమస్తే. 50 ఏళ్ళ తర్వాత అరుదైన యోగాలు, ఈ రాశులకు మహర్దశ. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తుంది. ఇలా సంచరించే సమయంలో ప్రత్యేక యోగాలు, సంయోగాలు, తిరోగమనాలు లాంటివి ఏర్పడుతుంటాయి. వీటి ప్రభావం వల్ల కొన్ని రాశులపై అనుకూల ప్రభావం ఉంటే మరికొన్ని రాశులపై మాత్రం ప్రతికూల ప్రభావం పడుతుంది. సూర్యుడు ఈ నెల 13వ తేదీన మకర రాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. ఇందుకు ఏడాది సమయం తీసుకున్నాడు. శనికి ఎంతో ఇష్టమైన కుంభరాశిలోకి సూర్యుడు రావడం వల్ల సర్వార్థ సిద్ధి యోగం, రవి యోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ యోగాల వల్ల మేషరాశి నుంచి మీనరాశి వరకు అన్ని రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం పడుతున్నప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం ఎంతో మేలు కలుగబోతుంది. వాటి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. సర్వార్థ సిద్ధి యోగం, రవి యోగాల వల్ల మేషరాశి వారికి అనుకున్న పనులన్నీ సజావుగా జరుగుతాయి. రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కుటుంబ జీవితంలోని ఆనందం రెట్టింపు అవుతుంది. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. Please like this video. మిథున రాశి. ఈ రెండు యోగాల వల్ల ఈ రాశి వారికి మంచి లాభాలు ఉన్నాయి. ఉద్యోగంతో పాటు వ్యాపారంలో ఉన్న వారికి పురోగతి మంచి అవకాశాలు ఉన్నాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు లభించడంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. Please subscribe my channel. సింహరాశి. వ్యాపారస్తులకు ఊహించని రీతిలో ప్రయోజనాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి గతం నుంచి వేధిస్తున్న తీవ్ర సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. వైవాహిక జీవితంలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని చవిచూస్తారు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.